రైట్ రామారావు గారు, మీరు ఎలా చూస్తారు? గత ప్రభుత్వ హయాంలో వైఎస్ఆర్సీపీ హయాంలో భారీ అవినీతి జరిగింది. అటవీ భూముల్ని చాలా వరకు కొన్ని వందల ఎకరాలు కూడా కబ్జా చేశారు. ప్రస్తుతం అవన్నీ కూడా ఆ చిట్టా బయటకు వస్తుందని అడ్డంగా దొరికిపోయారా? ఎలా చూస్తారు మీరు?
నమస్కారం అండి.
చెప్పండి చెప్పండి.
ఇక్కడ అటవీ భూముల అంశం మీద ఈరోజు ఈనాడులో కథనాన్ని బట్టి ఇదంతా కూడా చర్చ జరుగుతున్నటువంటి విషయం శివపార్వతి గారు కానీ రఫీ గారు కానీ చెప్పారు. కానీ ఈ అంశాన్ని కూలంకషంగా మనం గనక అవగాహన చేసుకుంటే పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారి రాజకీయ జీవితం చూస్తూ ఉంటే ఆయన ఒక నిబద్ధత కలిగినటువంటి వ్యక్తి, ఆయన సబ్జెక్ట్ పరంగా అవగాహన కలిగినటువంటి వ్యక్తి. అటువంటి కుటుంబాన్ని టార్గెట్ చేసుకొని ఇప్పుడు ఉన్నటువంటి కూటమి ప్రభుత్వం పలు దఫాలుగా అనేక ఆరోపణలు చేసింది. మనం చూస్తా ఉన్నాం, మదనపల్లె ఫైల్స్ తగలబడితే పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు తగలబెట్టారు. ఇప్పుడు కూడా రఫీ గారు మాట్లాడుతున్నారు. ఇది ఎంత ఇబ్బందికరమైనటువంటి అంశం అంటే సాక్షాత్తు సీఎం గారు కలుగు చేసుకొని హుటాహుటిన డీజీపీని, అట్లాగే సిసిఎల్ఏ కమిషనర్ని, అట్లాగే సిఐడి అడిషనల్ డీజీని ముగ్గురిని పంపించారు. ఈ రోజుకి ఏం చేశారండి? అదే అడుగుతున్నాడు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు. ఇదంతా కూడా డైవర్స్ పాలిటిక్స్ లో భాగం. హుటాహుటిన వెళ్ళి హెలికాప్టర్ తీసుకుని వెళ్ళి ఏం తేల్చారు? సంబంధం లేనటువంటి అంశాలు. ఇప్పుడు అదే రఫీ గారు ఇప్పుడు కూడా చెప్తున్నారు, ఒక చోట తగలబడితే మరో చోట ఎక్కడైనా సరే ఆ ఛానల్లో పైన ఆ కార్యాలయాల్లో కూడా రికార్డ్స్ ఉంటాయని.
నేను చెప్తా రామారావు, మీరే మాట్లాడండి.
మరి ఉంటాయి కదా తగలబెట్టి.
ఒకడు విదేశాలు పారిపోయి ఉన్నాడు,
ఆగండి రఫీ గారు, మీరు మీరు ఎక్కడి నుంచి
రఫీ గారు ఒక్క నిమిషం,
తగలబెట్టి.
మీరు ఎక్కడి నుంచి ఎక్కడికి మాట్లాడతారంటే మీరు ఎక్కడి నుంచి ఎక్కడికి మాట్లాడతారంటే పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారిని వదిలేసి అసలు రామకృష్ణారెడ్డి గారి కాడి నుంచి విజయసాయిరెడ్డి దగ్గర నుంచి మీరు పేరు నా దగ్గరికి పోతారు.
రఫీ గారు రఫీ గారు ఒక్క నిమిషం చెప్పనివ్వండి చెప్పనివ్వండి రఫీ గారు చెప్పనివ్వండి.
ఇదంతా కూడా మీరు ఒక కంఠస్థం చేసుకొని బట్టి పట్టి మాట్లాడే విధానం కాదు. ఇక్కడ సబ్జెక్ట్ మీద పూర్తిగా సామరస్యపూర్వకంగా మీరు మాట్లాడండి. ఏదైనా సరే అంశం మీద ఒక అవగాహనతో మాట్లాడితే మేము కూడా యాక్సెప్ట్ చేస్తాం. ఏమంటే ఇక్కడ అటవీ భూములు ఆక్రమించారనేటువంటి ఆరోపణ ఎవరు చేశారండి? ఈనాడు పత్రిక చేసింది. ఈనాడు పత్రిక కదా లడ్డు వివాదం చేసింది. ఇదే ఈనాడు పత్రిక గతంలో సారాయి ఉద్యమాన్ని తీసుకొచ్చి సారా సారాయిని నిషేధించాలి ఆంధ్రప్రదేశ్లోని ఉద్యమానికి అంకురార్పణ చేసి ప్రతిరోజు కూడా ఎడిటోరియల్స్ రాసినటువంటి ఈనాడు పత్రిక తదుపరి చంద్రబాబు నాయుడుకు కొమ్ము కాసి ఎన్టీ రామారావుకు వెన్నుపోటు పొడిచి ఎన్టీ రామారావు స్థానంలో చంద్రబాబును ముఖ్యమంత్రిని చేసిన తర్వాత తర్వాత ఇదే సారాయి ఉద్యమ సారాయిని మళ్ళా మద్యాన్ని ఈ రాష్ట్రంలో ప్రవేశపెట్టినప్పుడు దానికి అనుకూలంగా ఏదైతే మద్యం డూప్లికేట్ మద్యం వల్ల మరణాలు సంభవిస్తున్నాయని ఆర్టికల్స్ రాసినటువంటి ఇది వాళ్ళ యొక్క స్వప్రయోజనాలు. దీని అన్నిటికి కూడా కానుకగా ఈనాడు అధిపతి రామోజీరావు యొక్క ఆయన యొక్క సంస్మరణ సభ ఆంధ్రప్రదేశ్లో పది కోట్లకు పైగా ధనాన్ని వెచ్చించి చంద్రబాబు నాయుడు చేశారు. ఎందుకంటే గురువుకి ఆయన అమూల్యం, మీ సొంత డబ్బులు పెట్టుకోండి. ఈ రకంగా మీరు ప్రభుత్వ ధనాన్ని దుర్వినియోగం చేస్తుంది తెలుగుదేశం పార్టీ. రిషికొండ గురించి కూడా మాట్లాడారు ఈయన, రఫీ గారు మాట్లాడుతున్నారు. రిషికొండ ప్రభుత్వ ధనంతో ప్రభుత్వ ఆస్తి అండి అది, ఏదో జగన్మోహన్ రెడ్డి గారు కట్టుకున్నారు ఇది కాదు. ఇది వైజాగ్ కేంద్రంగా ఏదైతే పారిశ్రామికవేత్తలను కానీ, ఏదైతే ఆంధ్రప్రదేశ్కి ఒక రాజధాని, మీరు మొన్న ఈ మధ్య అమిత్ షా మీటింగ్ వస్తే ఎక్కడ పెట్టారండి? అమిత్ షా వస్తే ఎక్కడ మీటింగ్ పెట్టారు? అట్లా ఎక్కడ మీటింగ్లు పెడుతున్నారు? విజయవాడలో పెడుతున్నారు. అమరావతిలో పెట్టచ్చు కదా. ఇక్కడ మీకు అన్ని తేడాలు తెలుసు, అన్ని విషయాలు తెలుసు. వైజాగ్ ఉన్నటువంటి ప్రాధాన్యత దృష్ట్యా అక్కడ ఆర్థిక రాజధాని పేరుతోటి రకరకాల పరిశ్రమలు కానీ పారిశ్రామికవేత్తలు కానీ పెట్టుబడులు ఆకర్షించేదానికి ఒక ఐకాన్గా ఆయన బిల్డప్ చేసింది కూడా దీన్ని విమర్శిస్తారు.
రామారావు గారు రామారావు గారు రామారావు గారు sorry sorry for the interruption.
ఏమన్నా Jaganmohan Reddy గారు నా ఆస్తి అని చెప్పారండి
పెట్టుబ పెట్టుబడులు ఆకర్షించడానికి రిషికొండను ముందు
Ramarao గారు
భవనాలను?
కొట్టారు.
రామారావు గారు రామారావు గారు ఇప్పుడు వైజాగ్లో రిషికొండ ఉంది.
చెప్పండి.
గతంలో చూసుకుంటే టూరిస్ట్ ప్లేస్గా ఎవరైనా ప్రభుత్వానికి ఒక ఆదాయం వచ్చేది. ఐదు వందల కోట్ల రూపాయలతో అక్కడ నిర్మాణాలు చేసి మళ్ళీ వచ్చేది వైఎస్ఆర్సీపీ ప్రభుత్వమే, తమ కోసం నిర్మాణాలు చేసుకున్నారంటూ కూడా గతంలో కూడా TDP వాదిస్తూ వస్తుంది. అంటే ప్రభుత్వానికి ఒక ఆదాయ వనరుగా ఉన్నటువంటి దాన్ని కూల్చివేసి మళ్ళీ అక్కడ ఐదు వందల కోట్లు ఖర్చు చేసి ఒక పక్క అడవుల్లో గిరిజనులు రోడ్లు లేక ఇబ్బంది పడుతుంటే అక్కడ అలాంటి నిర్మాణం చేయాల్సిన అవసరం ఏమొచ్చింది?
అమ్మ కోసం కాదండి, ప్రభుత్వానికి ఆదాయ వనరు ఎంత ఉందనేది ఆ లెక్కలు మనం తీసుకోవాలంటే దానికంటే మిక్కిలిగా ఒక ఉపయోగార్థమైనటువంటి కార్యక్రమానికి శ్రీకారం చుట్టి అక్కడ ఒక ఐకాన్గా వైజాగ్ కేంద్రంగా పారిశ్రామిక
విలాసమైన చక్రవర్తి లాగా బతకాలని కట్టుకున్నాడయా. మళ్ళీ నేనే ప్రమాణ స్వీకారం వైజాగ్ లో చేస్తాను,
ఆకర్షించడానికి అక్కడ సంబంధించినటువంటి
రఫీ గారు ఒక్క నిమిషం,
నేను ఉండాలని నా భార్యతో అని చెప్పి
వారిని చెప్పనివ్వండి.
కార్యాలయాలు ఏర్పాటు చేసి
చక్రవర్తిలా బతకాలని
రఫీ గారు
విమర్శిస్తారు.
కట్టుకున్నాడు.
మీకు
రఫీ గారు
అది
చేత కాదు, మీకు చేత కాదు, చేసే వాళ్ళు
రఫీ గారు మీకు సమయం ఇస్తాను, ఒక్క నిమిషం అని చెప్పనివ్వండి.
చందు గారు, టాపిక్ అడవుల గురించి అయితే, అడవి భూముల గురించి అయితే ఈ
విమర్శిస్తారండి. ఇక్కడ నేను చెప్తా ఉన్నాను, ఇప్పుడు ఒకటే ఒకటే అండి
రైట్ రైట్
రిషికొండ
అంశము.
రైట్ రైట్ వారు
ఏందండి?
ఈ యొక్క తెలుగుదేశం పార్టీ కానీ ఈ కూటమి సంబంధించినటువంటి వ్యక్తులు కానీ ఏదైతే ప్రభుత్వం తీసుకునేటటువంటి చర్యలు కానీ నిర్ణయాలు కానీ మంచిగా ఉన్నప్పుడు అదే ఆహ్వానించాలి.
వారు వారు ఒక ప్రశ్న వేశారు.
దీన్ని ప్రశంసించారు కూడా చంద్రబాబు నాయుడు గారు కూడా.
ఏ మందు దేనికి వాడాలి ఇప్పుడు చెప్పు
ఏదైతే
ఏం మంచిగా ఉంది కొండను గుండు.
రామారావు, ఇప్పుడు చెప్పు.
రిషికొండ